Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానం మత్తయి సువార్త 9వ అధ్యాయము 29వ వచనం. వారు నమ్ముచున్నాము ప్రభువా అని ఆయనతో చెప్పిరి. అప్పుడు ఆయన వారి కన్నులు ముట్టి, నీ నమ్మిక చొప్పున మీకు కలుగునుగాక అని చెప్పినంతలో వారి కన్నులు తెరవబడెను. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, నీ నమ్మిక చొప్పున నీకు కలుగునుగాక. ఇద్దరు గుడ్డివారు యేసుప్రభు మార్గమధ్యంలో ప్రయాణం చేస్తున్నప్పుడు ఆయన వెంట వచ్చి, దావీదు కుమారుడా మమ్మల్ని కరుణించమని కేకలు వేశారు. అంతకుముందు వారి జీవితం చాలా అంధకారమయంగా ఉంది. వారి జీవితంలో వెలుగును చూస్తామనే నమ్మిక లేని పరిస్థితులు వాళ్ళు కలిగి ఉన్నారు. కానీ యేసు ప్రభు గురించి ఎప్పుడైతే విన్నారో, యేసు ప్రభు దగ్గరికి ఎప్పుడైతే వచ్చారో, యేసు ప్రభువును ఎప్పుడైతే ప్రార్థించారో వారి జీవితంలో ఒక నిశ్చయత కలిగింది. ఏంటంటే, ప్రభు మాకు వెలుగునిస్తాడని. కరుణించమని కేకలు వేసినప్పుడు యేసు ప్రభు ఒక మాట వారిని అడుగుతూ ఉన్నారు. ఇది చేయగలనని మీరు నమ్ముచున్నారా అని అడిగినప్పుడు, నమ్ముచున్నాం ప్రభు అని ఇద్దరు కూడా చెప్పినప్పుడు యేసు ప్రభు వారు చెప్పిన మాటలు చూడండి, మీ నమ్మిక చొప్పున మీకు కలుగునుగాక అన్నాడు. నిజంగా ఆ మాట పలికిన వెంటనే వారి కన్నులు తెరవబడ్డాయి. ఎందుకంటే వారు యేసు ప్రభు తమ జీవితాల్లో వెలుగును నింపుతాడనే నమ్మికను వాళ్ళు కలిగి ఉన్నారు గనక వారి నమ్మిక చొప్పున వారికి కలిగింది. ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ జీవితంలో కూడా ఏ రకమైన పరిస్థితుల్లో ఉన్నావు? అంధకారంలో ఉన్నావు, నిరాశలో ఉన్నావు, నిస్పృహలో ఉన్నావు, అనారోగ్యతలో ఉన్నావు, బలహీనతలో ఉన్నావు, బంధకాల్లో ఉన్నావు, నీ కుటుంబాన్ని బట్టి చింతిస్తూ ఉన్నావు. నీ జీవితంలో ఏ పరిస్థితి అయినా సరే నువ్వు మొట్టమొదట ప్రభువు దగ్గరికి రావాలి. రెండోదిగా ప్రభువు దగ్గర ప్రార్థన చేయాలి. మూడోదిగా ప్రార్థన చేసిన దానికి దేవుడు జవాబిస్తాడని నమ్మాలి. అలా నమ్మినప్పుడు నీ జీవితంలో కూడా దేవుని యొక్క గొప్ప కార్యాలు నీవు కూడా పొందుకుంటావు. ఒకవేళ ఇప్పటి వరకు చాలా విషయాల్లో ప్రార్థన చేసి చేసి అలసిపోతూ ఉన్న పరిస్థితుల్లో ఉన్నావేమో, ప్రార్థన చేసి దేవుని జవాబు కొరకు ఎదురు చూస్తున్నప్పుడు ప్రభువు కూడా ఈరోజు నిన్ను అడుగుతున్న మాట ఏంటంటే, ఇది నేను చేయగలనని నువ్వు నమ్ముతున్నావా అని ప్రభువు ఇప్పుడు నిన్ను అడిగినప్పుడు నువ్వేం సమాధానం ఇస్తావు? ఈరోజు ప్రభు నీతో కూడా చెప్తున్న మాట ఏంటంటే, నీ నమ్మిక చొప్పున నీకు కలుగునుగాక అంటున్నాడు. కనుక ఈరోజు నువ్వేం నమ్ముతున్నావో, ప్రభువు నీ జీవితంలో ఏ కార్యము, ఏ అద్భుతము జరిగించగలడని, ఏ అసాధ్యాన్ని సాధ్యపరచగలడని నువ్వు నమ్ముతున్నావో నీ నమ్మిక చొప్పున నీకు కలుగుతుంది. ఒక బాలుడు చాలా భయంకరమైన అనారోగ్యంతో హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు. డాక్టర్లు అతనికి ట్రీట్మెంట్ చేస్తూ ఉన్నారు. కానీ దినదినము కూడా అతని ఆరోగ్యం క్షీణించిపోతూ ఉంది. అట్లాంటి పరిస్థితుల్లో డాక్టర్లు తల్లిదండ్రులు పిలిచి చెప్పారు, మీ అబ్బాయి పరిస్థితి బాగాలేదు, కోలుకునే పరిస్థితి కూడా కనబడడం లేదు, కొన్ని దినాలు మాత్రమే మీ కుమారుడు బ్రతుకుతాడని చెప్పినప్పుడు ఆ తల్లిదండ్రులు ఎంతో కృంగిపోయారు. అది వారి బంధువులకు తెలియపరచబడింది, వారు వెళ్ళే దైవజనులకు కూడా తెలియపరచబడింది. కానీ ఈ బాలుడు మాత్రం చిన్న వయసు నుంచి ప్రభువుని ఎరిగినవాడు, ప్రభువునందు విశ్వాసం ఉంచినవాడు, ప్రభు వాగ్దానాల పట్ల అపారమైన నమ్మకం కలిగినవాడు. అందుకే తాను ప్రతి దినము కూడా ఆ హాస్పిటల్ బెడ్ మీద ఉండి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుంటూ, వాక్యాన్ని చదువుతూ, మరి అనేక వాక్యాలు తన యొక్క నోట్బుక్లో రాసుకుంటూ ఉండేవాడు. అనేకులు వచ్చినప్పుడు ప్రభు నాతో ఇలా మాట్లాడాడు, రాబోయే కాలంలో నేను ఇలా సేవ చేస్తాను, ఇదిగో ఈ ప్రసంగాన్ని దేవుడిచ్చాడు, నేను ఇలా వాక్యం చెప్తాను, ఇంతమంది ప్రజలకు సువార్త చెప్తాను అని చెప్తున్నప్పుడు అక్కడికి వచ్చిన బంధువులు అతన్ని జాలితో చూసేవాళ్ళు. దైవజనులైతే చాలా బాధపడుతూ ఉండేవారు. కానీ అతడు విశ్వాసం ఉంచాడు, నా దేవుడు నన్ను వాడుకుంటాడు, నన్ను బలపరుస్తాడు, నేను ఆయన సేవ చేస్తాను, ఆయన వాక్యాన్ని ప్రకటిస్తాను, ఆయన సువార్తను చేస్తాను అనే నిశ్చయతతో, నమ్మికతో ఆ చిన్న బాలుడు ఉన్నప్పుడు దేవుడు అద్భుతమైన రీతిలో అతన్ని స్వస్థపరిచాడు. నిజంగా అతడు బాగుపడ్డాడు. డాక్టర్లే ఆశ్చర్యపోయారు అతడు ఆరోగ్యము మెరుగవడం చూసి. ఆ బాలుడి పేరేంటో తెలుసా? కెన్నెత్ హెగెన్. తర్వాత కాలంలో అతడు గొప్ప పరిచర్య చేశాడు. అతని ప్రార్థనల ద్వారా ఎంతోమంది స్వస్థత పొందారు, ఎంతోమంది రక్షణ పొందాడు. గొప్ప పరిచర్య ఆ యొక్క వ్యక్తి ద్వారా దేవుడు చేశాడు. అయితే ఈరోజు ఆ కెన్నెత్ హెగెన్ వలె, ఈ ఇద్దరు గుడ్డివారి వలె నీవు కూడా ఏ విషయాల్లో మరి నమ్మిక ఉంచినా నీ జీవితంలో కూడా గొప్ప కార్యాలు జరుగుతాయి. నువ్వు ఆరోగ్యం పొందుతావని నమ్ము, నీ ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయని నమ్ము, నీ అప్పులు తీర్చబడతాయని నమ్ము, నీ కుటుంబంలో ప్రతి ఒక్కరికి రక్షణ కలుగుతుందని నమ్ము, నీవు అనుకున్న చోటికి నీకు పోస్టింగ్ వస్తుందని నమ్ము, ట్రాన్స్ఫర్ అవుతుందని నమ్ము, నీ వ్యాపారాన్ని దేవుడు దీవించగలడని నమ్ము, నీకు ఉద్యోగాన్ని ప్రభు ఇవ్వగలడని నమ్ము, నీ వయసు దాటిపోయినప్పటికీ కూడా నీ వివాహాన్ని జరిగించగలడని, నీకు అందం లేకపోయినా ఆస్తి లేకపోయినా దేవుడు నీ జీవితంలో శ్రేష్టమైన భాగస్వామిని నీకు ఇస్తాడని నువ్వు నమ్ము. దేవుని యొక్క కార్యాలు నీ నమ్మిక చొప్పున నీకు జరుగుతాయి. గర్భఫలం రావట్లేదని బాధపడుతున్నావా? డాక్టర్లు వచ్చే అవకాశం లేదని చెప్పారా? నీవు నమ్ము, దేవుడు నీ జీవితంలో ఈ కార్యం జరిగిస్తాడని. ఖచ్చితంగా నీవు గర్భఫలాన్ని పొందుతావు. ఈరోజు ఏ పరిస్థితి అయినా అది అసాధ్యం అనుకున్న ప్రతి పరిస్థితిలో నీ నమ్మిక చొప్పున నీకు కలుగుతుంది. ఈ మాటను క్లెయిమ్ చేసుకో, విశ్వాసం ఉంచు. విశ్వాసం ద్వారా అద్భుతమైన కార్యాలు నువ్వు చూస్తావు. ప్రార్థన చేద్దాం.
పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నా తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈరోజు ఎంతమంది బిడ్డలు వారి జీవితంలో కృంగిపోయి నిరాశతో అంధకారంతో ఇంకా మా జీవితాల్లో వెలుగు ఉండదేమో అనుకుంటున్నారేమో, ఈరోజు ఈ వాగ్దానం చొప్పున వారి నమ్మిక ఉంచి ఆ నమ్మిక చొప్పున ప్రతి కార్యాన్ని పొందుకున్నట్లుగా మీరు సహాయం చేసి దీవించండి. వారిలో కూడా అట్లాంటి విశ్వాసాన్ని కలగచేయండి. ఏ కార్యాల కొరకు ఎదురు చూస్తున్నారో ఆ కార్యాలు పొందే కృపను వారికి అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.